Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను కొత్తిమీర గుత్తి వంకాయ కూర చేసి చూపిస్తున్నానండి. పేరు వింటేనే నోట్లోంచి నీరు కారుతుంది కదా. మరి మౌత్ వాటరింగ్ కొత్తిమీర గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో చూద్దామా? మరి చాలా రుచికరంగా ఉంటుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కొత్తిమీరని బాగా కడిగి వేసానండి. తరువాత అల్లాన్ని ఒక చిన్న ముక్క తీసుకుని దానిని కూడా వేయాలి. తరువాత పచ్చిమిరపకాయలను ఒక 5 లేక 6 వేయాలి. తరువాత పసుపును కూడా ఒక స్పూన్ వేసుకుని ఉప్పును టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. తరువాత మనం చక్కగా దీనిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు అస్సలు వాటర్ వేసే అవసరం లేదు, ఎందుకంటే కొత్తిమీరలో ఆల్రెడీ కొంచెం వాటర్ అనేది ఉంటుంది. ఈ విధమైన కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. దానిని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయలను బాగా కడిగేసి ఈ విధంగా ఒక వంకాయని నాలుగిటిగా అంటే మధ్యకి ఈ విధంగా చీల్చి మనం కట్ చేయాలి. పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకోండి. ఈ వంకాయలు నేను ఉప్పు నీటిలో నానబెట్టి ఉంచానండి. తరువాత వీటిని అన్నింటినీ నేను ప్లేట్లోనికి తీసుకున్నాను, వాటర్నంతా సపరేట్ చేసేసి. తరువాత మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా కొత్తిమీర స్టఫింగ్ని, దానిని మనం వంకాయలోనికి ఈ విధంగా పెట్టాలండి. మనము వంకాయలను తొడిమెతోనే తీసుకోవాలండి. తొడిమెతో తీసుకుంటేనే వంకాయ అనేది మనం ఉడికిస్తున్నప్పుడు ముక్కలు ముక్కలుగా కాకుండా గుత్తి వంకాయగా ఉంటుందండి. అందుకని తొడిమెతోనే మీరు తీసుకోండి. ప్రతి వంకాయలో ఈ విధంగా మనం కొత్తిమీరని స్టఫ్గా పెట్టుకోవాలి. పెట్టుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది, అందుకని స్పూన్తో కానీ చేత్తో కానీ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను ప్రతి వంకాయలోని కొత్తిమీరని స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దానిలో ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెంగా వేడెక్కిన తర్వాత మనము కొత్తిమీరను స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా కొంచెం పక్క పక్కగా వేసుకుంటే బాగుంటుందండి. ప్రతి వంకాయ చక్కగా ఉడుకుతుంది, అందుకని చెప్పేసి. తరువాత వాటర్ అనేది కొంచెం ఉంది కదా కొత్తిమీర, ఆ వాటర్ని పోసేసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నెను కూడా పూర్తిగా కడిగేసి దానిని కూడా నేను వేసేస్తున్నాను. మనం ఎక్కడా వేస్ట్ చేయం కదా. తరువాత దాని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉడుకుతుంది. చూస్తుంటే తినాలనిపిస్తుందా? నోట్లోంచి నీరు కారుతుందా? మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చేస్తారు కదా మరి.
ఇంకా ఉడకలేదండి, అందుకే దాని మీద మూత పెట్టి మరి ఒక 5 మినిట్స్ అనేది నేను ఉడికించాను. 5 నిమిషాల తర్వాత మళ్ళీ నేను తీసి చూపిస్తున్నాను. వాటర్ అయితే కొంచెం తగ్గింది, ముక్క కూడా కొంచెం మెత్తబడింది. ఒక్కసారి చూద్దామా ముక్క ఉడికిందో లేదో. ఒక వంకాయని నేను ఈ విధంగా తీసుకుని చేతితో నేను ఈ విధంగా ప్రెస్ చేస్తున్నానండి. మనము పెట్టిన కొత్తిమీర అనేది వంకాయకి బాగా పట్టింది చూసారా. ఇప్పుడు వంకాయ కూడా ఉడికింది, కానీ 95% ఉడికింది, ఇంకో 5% ఉడకాలి. అందుకనే నేను సిమ్లో పెట్టి మిగతా 5% కూడా నేను ఉడికించేస్తున్నాను. చూసారా, ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా గుజ్జుగా ఉండి ఒక్క వంకాయ కూడా చూసారా అస్సలు విరగలేదు. ప్రతి వంకాయ మనం వంకాయ ఎలా వేసామో అదే విధమైన స్టేజ్లో ఉంది కదా, చాలా రుచికరంగా ఉంటుందండి. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు దానిని మనం సపరేట్ గిన్నెలోనికి తీసేసుకుందాం. చూసారా, ఏ ఒక్క వంకాయ కూడా మనకి విడిపోకుండా చక్కగా వచ్చింది కదా మన కొత్తిమీర గుత్తి వంకాయ కూర. ఎలా ఉంది? బాగుందా? మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Please like, share and subscribe to your family and friends. Please. Bye bye.